తండ్రి స్తోత్రం. Hallelujah, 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 hallelujah. Praise the Lord Jesus, praise the Lord Jesus. Hallelujah, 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 hallelujah. Praise the Lord Jesus. Hallelujah, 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 hallelujah. గొప్ప దేవుడా స్తోత్రం, నిజమైన దేవుడా స్తోత్రం, బలమైన దేవుడా స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం నాయన. తండ్రి, లైవ్ ద్వారా ఎంతమంది చూస్తున్నారు అన్నదమ్ములు అక్కచెల్లెలు అందరూ దీవించండి, ఆశీర్వదించండి నాయన. వాళ్ళందరినీ కుటుంబాలను కాపాడండి, వాళ్ళ ఇంటిని కాపాడండి, ఇంటిని కాపాడండి ప్రభా, వాళ్ళ ఇంటి వారిని కాపాడండి ప్రభా. ఈ లైవ్ లోకి వచ్చి చూస్తున్న ప్రతి ఒక్కరిని కాపాడండి నాయన, రక్షించండి, కాపాడండి. దేశాన్ని, పట్టణాన్ని, రాష్ట్రాన్ని, పల్లెలను రక్షించండి తండ్రి. హల్లెలూయా, హల్లెలూయా. తండ్రి, మా మంత్రులను, ప్రధానమంత్రులను కాపాడండి ప్రభా, మంచి మనసు ఇవ్వండి నాయన. అలాగే తండ్రి, మా దేశాన్ని, పట్టణాన్ని, రాష్ట్రాన్ని కాపాడండి ప్రభా. హల్లెలూయా, praise the Lord Jesus. తండ్రి రక్షించండి, రక్షించండి, రక్షించండి. లోకం అంతా యవనస్తులు చెడిపోతున్నారు, కాపాడండి ప్రభా. పాడైపోతున్నారు, రక్షించండి. కిడ్నాపర్లు మారుమనసు ఇవ్వండి, రౌడీలకు మారుమనసు ఇవ్వండి, గుండాలకు మారుమనసు ఇవ్వండి, హత్య చేసే వాళ్ళకి మారుమనసు ఇవ్వండి నాయన. కిడ్నాపర్లు మారుమనసు ఇవ్వండి తండ్రి. అమ్మాయిలు అమ్మాయిలు మోసం చేస్తున్నారు, మారుమనసు ఇవ్వండి తండ్రి. అబ్బాయిలు అబ్బాయిలు మోసం చేస్తున్నారు, మారుమనసు ఇవ్వండి తండ్రి. అమ్మాయిలు అబ్బాయిలు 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 మోసం చేస్తున్నారు, మారుమనసు ఇవ్వండి తండ్రి. లోకం చల్లగా ఉన్నట్టు సాయం చేయండి. లోక ప్రజలను కాపాడండి. హత్యలు అనార్థాలు జరగకుండా కాపాడండి. యుద్ధాలు భూకంపాలు జరగకుండా కాపాడండి. ఇజ్రాయెల్ ప్రజలను రక్షించండి. ఇజ్రాయెల్ దేశం చుట్టూ కంచి వేయండి. ఇజ్రాయెల్ ప్రజల చుట్టూ కంచి వేయండి. ఇజ్రాయెల్ ప్రజల చుట్టూ కంచి వేయండి. ఇజ్రాయెల్ దేశం చుట్టూ కంచి వేయండి తండ్రి. హల్లెలూయా. ఇజ్రాయెల్ ప్రజల చెరలో విడిపించండి. ఇజ్రాయెల్ విజయాలు ఇవ్వండి తండ్రి. ఇజ్రాయెల్ దేశం విజయాలు ఇవ్వండి తండ్రి. అలాగే మన దేశం చుట్టూ, పట్టణం చుట్టూ, రాష్ట్రం చుట్టూ కంచి వేయండి తండ్రి. గోల గొడవలు లేకుండా సాయం చేయండి. అల్లర్లు జరగకుండా సాయం చేయండి. విపత్తులు రాకుండా సాయం చేయండి తండ్రి. హల్లెలూయా, హల్లెలూయా. సకాలంలో ఋతుపవనాలు ఇవ్వండి తండ్రి. ఋతుపవనాలు ఇవ్వండి తండ్రి. ఎండలు విపరీతంగా ఉంటున్నాయి, కాపాడండి తండ్రి. ఎండాకాలం వర్షాలు ఇవ్వండి తండ్రి. తండ్రి గర్భిణీ స్త్రీలకు సుప్రసవమైన తండ్రి. బిడ్డల వారికి బిడ్డలు ఇవ్వండి తండ్రి. పుట్టిన పిల్లలు చనిపోకుండా కాపాడండి. పుట్టిన స్త్రీలు చనిపోకుండా కాపాడండి తండ్రి. హల్లెలూయా. దేవతను కాముని తండ్రి సాయం చేయండి తండ్రి. మగబిడ్డ తండ్రి. అలాగే తండ్రి గర్భఫలాన్ని దీవించండి తండ్రి. తండ్రి మగ ఆరోగ్యకరమైన కానుక ఆరోగ్యం పూడి మీరే ఇవ్వండి తండ్రి. తండ్రి తల్లికి బిడ్డకి ఆరోగ్యం కలుగజేయండి తండ్రి. అలాగే నవీన దీవించండి తండ్రి, ఆశీర్వదించండి తండ్రి. శిశువుని ఆశీర్వదించండి, మంచి వారసులు ఇవ్వండి తండ్రి. అలాగే మా ఇడ్లీ కొనే విషయంలో, రిజిస్ట్రేషన్ విషయంలో అలాగే సాయం చేయండి తండ్రి. డబ్బులు ఇచ్చే విషయంలో సాయం చేయండి తండ్రి. అలాగే తన మా ఇంటి విషయంలో సాయం చేయండి తండ్రి. నాన్న కాపాడండి తండ్రి. అలాగే మా అత్తయ్యని కాపాడండి తండ్రి. సంఘాన్ని కాపాడండి, సంఘ బిడ్డలను కాపాడండి, సంఘ సేవను కాపాడండి, సంఘాన్ని వస్తువుల ధర్మాన్ని కాపాడండి, సంఘం చూస్తున్న ప్రతి ఒక్కరిని కాపాడండి తండ్రి. అందరిని రక్షించి అందరినీ కాపాడండి, అందరిని దీవించండి తండ్రి. హల్లెలూయా, హల్లెలూయా. Praise the Lord Jesus. ఇంకా ఈ లైవ్ ద్వారా ఎంతమంది చూస్తున్నారు అన్నదమ్ములు, అక్క చెల్లెలు, సహోదరులు, మీరందరూ కూడా 12 గంటల వరకే మరి నేను లైవ్ చేస్తాను. ఈలోగా మీ అవసరాలు ఏమైనా ఉంటే నాకు చెప్పండి. మీ కొరకు ప్రార్థన చేయడానికి దేవునికి సిద్ధంగా ఉన్నాను. మీ తరపున విజ్ఞాపన చేస్తాను, ప్రార్థన చేస్తాను. మిమ్మల్ని అందరినీ కూడా చల్లగా చూడాలని దేవునికి నేను ప్రార్థన చేస్తాను. ఒక అరగంట అంటే 12 గంటల వరకు కూడా జ్ఞాపకం చేసుకోండి. దేవుడు మిమ్మల్ని దీవించలాగా ప్రేయర్ చేస్తాను. హల్లెలూయా, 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 హల్లెలూయా. Praise the Lord Jesus, praise the Lord, praise the Lord. గొప్ప దేవుడా స్తోత్రం, బలమైన దేవుడా స్తోత్రం, తండ్రి స్తోత్రం, తండ్రి స్తోత్రం, జీవంగల తండ్రి, సజీవంగల తండ్రి స్తోత్రం. ఆకాశాన్ని భూమిని కలుగజేసిన మా దేవుడి అయిన తండ్రి స్తోత్రం. సర్వ సృష్టికి దేవుడు అయిన తండ్రి స్తోత్రం. సర్వ మానవాళికి దేవుడి అయిన తండ్రి స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం నాయన.
Hallelujah, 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 hallelujah. Praise the Lord Jesus, praise the Lord Jesus, praise the Lord Jesus. Hallelujah, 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 hallelujah. Praise the Lord, praise the Lord, praise the Lord, praise the Lord. Thank you Lord, thank you Lord, thank you Lord. దేవా తండ్రి, లైవ్ చూసిన ప్రతి ఒక్కరిని దీవించండి, దర్శించండి, బలపరచండి, స్థిరపరచండి నాయన. అందరిని రక్షించి, అందరినీ కాపాడు, అందరిని దీవించండి ప్రభా. తండ్రి, అందరికీ రక్షించండి ప్రభా, అందరినీ కాపాడండి ప్రభా, అందరినీ రక్షించండి నాయన. తండ్రి, మరి ముఖ్యంగా ఎవరు చూస్తున్నారో చిన్నపిల్లలు, యవనస్తులు, వృద్ధులు, యవనస్తులు ఎవరు చూసినా అందరికీ మారు మనసు ఇవ్వండి తండ్రి. ఏ ఊర్లో చూసినా, ఏ దేశంలో చూసినా అందరూ రక్షించండి తండ్రి. తండ్రి, చిన్న చిన్న పనులు చేస్తున్న వారిని రక్షించండి నాయన. ఇతర దేశాల్లో ఉన్న వారిని రక్షించండి ప్రభా. అలాగే దేశం కానీ దేశాల్లో ఉన్న వారిని రక్షించండి నాయన. అమెరికాలో, యూరోప్లో, సమస్త దేశాల్లో, దుబాయ్లో, అమెరికాలో, సింగపూర్లో ఎవరైతే తండ్రి, ఇరాన్లో, అలాగే రకరకాల గల్ఫ్ దేశాల్లో ఉంటున్న ప్రతి ఒక్కరిని రక్షించండి నాయన. అలాగే మా దేశంలో ఉన్న వారిని రక్షించండి తండ్రి. సమస్త మానవాళిని రక్షించండి ప్రభా. సమస్త మానవాళిని చల్లగా చూడండి తండ్రి. అందరూ కూడా ఇబ్బందుల్లో ఉన్నారు, పేదవాళ్ళు ఉన్నారు, జ్ఞాపకం చేసుకొని రక్షించండి నాయన. కష్ట నష్టాల్లో ఉన్నవారు ఉన్నారు, జ్ఞాపకం చేసుకొని రక్షించండి తండ్రి. అందరిని రక్షించి, అందరినీ కాపాడు, అందరిని దీవించండి. Praise the Lord, praise the Lord, praise the Lord Jesus. తండ్రి, శ్రమలు, శోధనలు, కష్టాలు తప్పించండి నీ బిడ్డలకు తండ్రి. శ్రమలు, శోధనలు, కష్టాలు తప్పించి దీవించండి నాయన. బలపరచండి తండ్రి, అభివృద్ధి చేయండి తండ్రి, ఆత్మతో నింపండి నాయన. అందరిని రక్షించి, అందరినీ కాపాడు, అందరిని దీవించండి. కొద్ది నిమిషాలు ఆత్మతో సత్యంతో ఆరాధన చేసేది అనేది నాకు మాకు సంఘానికి ఇచ్చినందుకు స్తుతులు చెల్లిస్తూ ఈ ప్రార్థనలు చేస్తామని సమర్పించబడుతున్నాం తండ్రి. ఆమేన్. హల్లెలూయా. బ్రదర్ గారు, ఇంకా ఎవరైనా లైవ్లోకి రావాలనుకుంటే రండి. ఇంకా మీరు అందరి కొరకు నేను ప్రేయర్ చేస్తాను. హల్లెలూయా, హల్లెలూయా.